హాయ్ అన్న, welcome to what NX అన్న. మన స్టోర్లో అయితే కొత్త ఆర్టికల్ అయితే యాడ్ అయింది. మన దగ్గర బ్రాండ్ కార్గోస్ ఉన్నాయి.
ఇన్ని కార్గోస్ ఉన్నాయా మన దగ్గర?
మొత్తం కార్గోస్ సెక్షన్ ఇది మొత్తము.
ఓకే, ఇంత పెద్ద సెక్షన్ ఎక్కడ చూడలేదండి. 1 or 2 model చూస్తారు కానీ
only కార్గోస్కి మన స్టోర్కి రావాలన్న.
చాలా ఫేమస్ అనమాట cargos.
చాలా ఫేమస్ అంటే కార్గోస్కి అన్న మనది స్టోర్.
Yes, so inside quality కానీ.
ఈ బ్రాండ్ అయితే అందరికీ తెలుసు కదన్న. scannable article ఇది.
అవును.
ఇగోన్న ఇది ఫిట్టింగ్, ఇది బ్యాగీ ఫిట్టింగ్ ఇది.
ఓకే, అన్ని ఫిట్స్ ఉంటాయి కదా?
ఇందులో కలర్స్ వచ్చేసి 9 కలర్స్ వస్తాయి. సైజెస్ అయితే సేమ్ అన్న,
ఏ సైజ్ వరకు ఉంటాయి అన్న
30 నుంచి 44 దాకా ఉంటాయి అన్న ఇలా కార్గోస్లో కూడా.
కార్గోస్లో కూడా? ఓకే,
అన్నీ డిఫరెంట్ స్టైల్ వస్తుంది. ఇంకొన్ని ఇందాక మీకు బ్యాగీలో చూపించిన కదా, ఇది కొంచెం నారా వస్తుంది.
బ్యాగీలో ఉండి కొంచెం మనకి. ఓకే ఓకే.
ఇందులో కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడన్న.
చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి కార్గోస్లో కూడా.
ఇది ఒక్కటని కాదు, చాలా కలెక్షన్ ఉంది ఇలా. ఇదన్న వేరియేషన్ కూడా ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది చూడన్న. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ దొరుకుతాయి. ప్రతి సైజులో అయితే అవైలబుల్ ఉంటాయి.
ఎస్, సూపర్ అన్న.
ఇదన్నా నెక్స్ట్ ఇవన్నా మన దగ్గర షార్ట్స్ కూడా ఉంటాయి, కార్గో షార్ట్స్. ఇదన్నా ఇది బ్రాండ్ది. ఇందులో కూడా సైజెస్ సేమ్ అన్న, 30 నుంచి 44 దాకా ఉంటాయి.
30 నుంచి 44. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, అన్నీ చూపించట్లేదు.
ఇగో అన్న అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, స్ట్రెచబుల్, cloth కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇది ఒక్కటనే కాదు, సెక్షన్ మొత్తం చూపాను. ఇగో ఇదన్నీ మొత్తం ఓన్లీ షార్ట్స్.
షార్ట్స్కా ఇదంతా?
ఇది ఇంత షార్ట్స్, ఏ స్టోర్లో నీకు అంత షార్ట్స్ కనబడవు, మన దగ్గర కనబడతాయి.
మళ్ళీ
ఇంకోనా ఇవన్నీ మళ్ళీ కార్గోస్ అనేది ఇదో డిఫరెంట్ బ్రాండ్ ఇది.
ఇవన్నీ కార్గోస్ మళ్ళీ.
ఇదిగోనా ఈ బ్రాండ్ అయితే అందరూ తెలుసు కదన్నా.
అవును.
ఇందులో కూడా సేమ్ బ్యాగీ.
ఎస్
ఇది ఇంకోటి ఏంటంటే కింద మనం టైట్ కూడా చేసుకోవచ్చు.
ఎస్. అండ్ సంక్రాంతిలో మంచి మంచి కలెక్షన్ వచ్చినాయి.
ట్రెక్కింగ్కి పోతాం కదన్న, ట్రెక్కింగ్కి పోయినా కానీ మంచిగా యూజ్ అవుతుంది.
సూపర్ అన్న.
ఓన్లీ కార్గోస్కి అయితే మన షాప్ చాలా ఫేమస్ అన్న. ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు అన్న. పాన్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంది. ఈవెన్ సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము.
అంతేనా?
ఇగోనా జంబో సైజ్ వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు అన్న. అంత పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. అది ఒకటని కాదు, ప్రతి ఒక్క సైజులో, ప్రతి ఒక్క బ్రాండ్లో, ప్రతి ఒక్క ఫిట్టింగ్. మీకు ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో దొరుకుతుంది. కింద గ్రిప్ కావాలంటే గ్రిప్లో కూడా దొరుకుతుంది.
నైస్ అన్న.
ఇగను ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఆర్టికల్లో దొరుకుతాయి అన్న. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి ఇలా. ఇంకోండి
పారాషూట్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయా?
పారాషూట్ ఫ్యాబ్రిక్లో ఇది.
సో ఇన్ని వెరైటీస్ ఎక్కడ ఉన్నాయండి కార్గోస్. మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్. అండ్ చాలా రీజనబుల్ కాస్ట్లో high quality denim, I mean high quality cargos కావాలంటే డెఫినెట్లీ విజిట్ చేసేయండి what ఎన్ఎక్స్కి.
ఇగోండి
సూపర్.
చాలా రేర్గా దొరుకుతాయి అన్న ఇవి ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అయితే 365 డేస్ అవైలబుల్లో ఉంటాయి.
సో మీరు కార్గోస్ కావాలంటే కళ్ళు మూసుకొని విజిట్ చేసేయండి.
బయట అయితే దొరకవు మీకు ఎక్కడైనా సరే.
ఇన్ని ప్యాటర్న్స్ ఎవరు మెయింటైన్ చేయరు.
ఇన్ని ప్యాటర్న్స్ ఉండవు, ఇంత మెయింటైన్ కూడా ఎవరు చేయరు. మన స్టోర్లో అయితే ఎప్పుడైనా సరే 365 డేస్ ఏ ఫెస్టివల్ ఉన్నా సరే ఏదైనా సరే దొరికిపోతాయి.
సూపర్.
ఇగో అన్న, ఇప్పుడు నడుస్తున్న ఫుల్ బ్యాగీ ఇది. ఇది చిన్న సైజ్ కాబట్టి ఎంత కనబడుతుంది, కానీ ఫుల్ బ్యాగీ ఇది.
Full baggies.
Simple neat finishing తోటి.
సో యూనిసెక్స్లో కూడా వేసుకోవచ్చు కదా ఇలాంటి బ్యాగ్ ఇవి.
అవునా, సేమ్ గర్ల్స్ అండ్ బాయ్స్. ఇంకోండి ఇట్లా ఈ టైప్లో కూడా దొరుకుతుంది మన దగ్గర.
ఓకే, డిఫరెంట్ స్టైల్లో.
ఒకటని కాదన్న, చాలా వెరైటీ ఉన్నాయి. 20+ బ్రాండ్స్ ఉన్నాయి. మోడల్స్ అయితే 30+ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర.
అంతేనా? ఓకే.
ఇంత మెయింటైన్ పెట్టారు అన్న, ఏ షాప్లో ఏ స్టోర్లో అయినా సరే ఇంత పెట్టారు. వాళ్ళు చూస్తున్నావు కదన్నా, ప్రతి ఒక్క సైజులో ఇంత వెరైటీ అయితే ఎక్కడ దొరకదు.
అవునన్నా.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి dilsukh nagar Saibaba temple కమాన్ లోపలికి రాగానే second left 5th building Shri Gayatri college కిందనే ఉంటుందన్న.
అవును.
ఇదిగోన్న ఇంత వెరైటీ ఉంది చూడన్న, ప్రతి ఒక్క దాంట్లో వెరైటీలో దొరికిపోతాయి, ప్రతి సైజులో అవైలబుల్ ఉంది.
ఎస్.
ఇదిగోన్న లైట్ కలర్, డార్క్ కలర్, మీకు ఏ కలర్ కావాలన్నా సరే కలర్ దొరికిపోతుంది మన దగ్గర. ఇదిగోన్న బ్లాక్ లవర్స్ ఉంటారు కదన్నా, చాలా ఉన్నాయి చూడండి. బ్లాక్లో వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి బ్లాక్లో.
అవునన్నా.
ఇదిగోండి
సో ఇన్ని ఉన్నాయండి కార్గోస్లో.
ఇవన్నీ అన్న.
ఆల్సో కిడ్స్ వేర్లో కూడా ఉన్నాయి కదా మన దగ్గర.
కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉందన్న. కిడ్స్ వేర్లో కూడా చాలా వెరైటీ వచ్చినాయి. ఇదిగోన్న
సూపర్.
ప్రతి ఒక్క బ్రాండ్లో దొరుకుతుంది. ప్రతి ఒక్క colour, different different colours, different different variations అన్నీ దొరుకుతాయి అన్న.
సో నచ్చిన కలర్ చూస్ చేసుకోవచ్చు, అన్లిమిటెడ్ ఉంటాయండి. చాలా అంటే చాలా కలెక్షన్.
అన్లిమిటెడ్ అంటే అన్లిమిటెడ్ అన్న.
ఎస్,
ఇదిగో అన్న
కార్గోలోనే ఇన్ని చూపించారండి, చూడొచ్చు మీరు.
ప్రతి ఒక్క సైజులో చూపించిన, ప్రతి ఒక్క బ్రాండ్లో చూపించిన.